Hello friends, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. Wipro లో చాలా మంచి నోటిఫికేషన్ ఒకటైతే రిలీజ్ కావడం జరిగిందండి. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసిన తర్వాత అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అఫీషియల్గా విప్రో కెరీర్ పేజ్లో మనకు ఈ జాబ్ నోటిఫికేషన్ అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించి హైదరాబాద్లో ఉండే విప్రో కంపెనీ మనకి జాబ్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. సో ఇక్కడైతే మనం చూసుకోవచ్చు, తెలుగు భాష ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎనీ స్ట్రీమ్ అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. దాంతోపాటు read and write more than one regional language అన్నారు. సో రీజనల్ లాంగ్వేజెస్ లైక్ మనకు తెలుగు, తమిళ ఇలాంటివి ఏదైనా ఒక లాంగ్వేజ్ ఖచ్చితంగా చదవడము రాయడం అయితే వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. Google Sheets, Google documents, slides, Google Drive వాడడం అయితే రావాలి. కరెంట్ అఫైర్స్ సంబంధించిన నాలెడ్జ్ అయితే ఉండాలి. సో ఇలాంటి నాలెడ్జ్ ఉండే వాళ్ళ కోసం ఇక్కడ ప్రొడక్షన్ ఏజెంట్కి సంబంధించిన జాబ్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. Twenty four by seven shifts అయితే ఉండడం జరుగుతుంది. ఏదైతే మనకు హైదరాబాద్లో గచ్చిబౌలిలో విప్రో క్యాంపస్ ఉందో అక్కడ నుండి ఈ జాబ్ అయితే మనకు రిలీజ్ కావడం జరిగింది. కంటెంట్ రివ్యూకి సంబంధించిన జాబ్ అనుకోవచ్చు ఇవి. సో దీనికి సంబంధించి మనకు డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అలాగే అప్లై లింక్ నీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో మీ రెస్పాన్సిబిలిటీస్ చూసుకుంటే అటెండ్ ఆల్ రిక్వైర్డ్ ట్రైనింగ్స్ అయితే మీరు అటెండ్ అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. క్యూఏ మీటింగ్స్ ఉంటాయి, వెల్నెస్ యాక్టివిటీస్ ఉంటాయి. దాంతోపాటు మీకు డీటెయిల్డ్గా ఈ వర్క్కి సంబంధించిన ట్రైనింగ్ ఇచ్చి జాబ్ అయితే కల్పించడం అయితే జరుగుతుందండి. సో చాలా మంచి job. So thirty five thousand వరకు థర్టీ థౌసండ్ వరకు మనకు శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. అప్లై లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో విప్రో పేజ్లో ఆల్రెడీ మీకు లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటే డైరెక్ట్గా లాగిన్ చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. ఒకవేళ లేదంటే సో విప్రో పేజ్కి వచ్చిన తర్వాత మీ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ని చదువుకొని యాక్సెప్ట్ చేసి సో మనము లాగిన్ చేసి అప్లై అయితే చేయాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.